Welcome to KT MEDIA. This is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారని తెలుసు. అందుకే ఈరోజు day 27 and episode 28 review కోసం the crown ceremony అనేది ఒకటైతే ఈరోజు ఎపిసోడ్కు అరేంజ్ చేశారు, ఆ నేమ్ బ్రాండ్ అనేది. అండ్ ఈరోజు ఎలా జరిగింది, ఈరోజు ఎవరెవరు పాజిటివ్ మీద, ఎందుకంటే ఈరోజు ఫోర్త్ వీక్ నామినేషన్లో ఎవరున్నారు, ఎలిమినేషన్కు రేపు సండే రోజు ఎలిమినేట్ ఎవరు అవుతారు అనేది తెలుసుకోవాలంటే మన వీడియోను వాచ్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ ఈరోజు అయితే మాత్రం నాగార్జున గారు అండ్ ఒక మంచి నేనే హీరో అనే సాంగ్తో ఎంట్రీ అయితే, ఎందుకంటే తన స్టైల్ ఆఫ్ గ్రేస్ నిజంగా ఈ టైంలో కూడా తన గ్రేస్ను అసలు ఆ బాడీని ఎలా మెయింటైన్ చేస్తాను, నిజంగా అందరికీ ప్రజెంట్ ఉన్న యూత్ జనరేషన్కు నిజంగా తను ఒక ఐకాన్ లాగే ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా ఉండాలి స్టైలిష్గా అనేది మాత్రం ఇప్పటికీ అదో స్టాండ్ మార్క్గా పెట్టాడు. అండ్ ఈరోజు బిగ్ బాస్ రివ్యూ ఏంటి అంటే కనుక ఈరోజు ఎవరెవరికి పాజిటివ్ ఉన్నది, ఎవరెవరికి నెగిటివ్, ఎందుకంటే ఫోర్త్ నామినేషన్లో ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ 1 మంత్ అయిపోయింది, 4 వీక్స్గా ఏమేం జరుగుతున్నాయి అనేది మనం రివ్యూ చేసుకున్నాము. అలాగే ఈరోజు ఫోర్త్ నామినేషన్లో, ఎందుకంటే ఇంతవరకు నామినేట్ అయిన వాళ్ళు అండ్ ఎలిమినేషన్ అయిన వాళ్ళు తెలుసు మనకు. ఫస్ట్ బేబక్క వచ్చింది, తర్వాత శేఖర్ బాషా, తర్వాత అభయ్, వీళ్ళు రకరకాల రీజన్ వల్ల ఎలిమినేట్ అయ్యారు ఈరోజు. ఎందుకంటే మామూలుగా బిగ్ బాస్లో జరిగేది ఓటింగ్ పర్సంటేజ్ వల్లనే ఎలిమినేట్ అవుతారనేది ఒక అదైతే ఉంది. అండ్ ఈరోజు ఎలిమినేషన్లో ఉన్న వాళ్ళు మాత్రం నిజంగా Manikanta, Prudhvi and Sonia, Prerana, Nibbil and Aditya. దీంట్లో ఎవరు సేఫ్ అయ్యారు, ఎవరు అన్సేఫ్లా రేపు ఎలిమినేషన్ కాబోతున్నారు, నిజంగా ఎలిమినేట్ అవుతారా లేకపోతే నెక్స్ట్ వీక్ ఏమైనా ఎలిమినేషన్ ఉంటుందా అనేది తెలుసుకోవడానికి ఈ వీడియో డెఫినెట్గా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అండ్ మీరు కూడా కింద కామెంట్ రూపంలో ఎవరు ఏంటి, నెక్స్ట్ కూడా సీజన్లో ఎవరు బెస్ట్ ఆడుతున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఈ రోజు వచ్చేసి మొత్తం టాస్క్లు అయితే కనుక జీరో హీరో అనేది మాత్రం ఒకటైతే పెట్టాడు. దాంట్లో ఏంటంటే సేమ్ ఎవరైతే ఆ క్రౌన్ అయితే పెట్టి వాళ్ళకున్న డిఫెక్ట్స్ ఏంటి, హీరో ఈ వీక్లో ఎవరు బాగా ఆడారు, లేదా ఈ వీక్ నామినేషన్లో ఎవరెవరు ఏ విధంగా ప్రవర్తించారు అండ్ గేమ్స్లో ఎవరు ప్రవర్తించారు అన్నప్పుడు మాత్రం ఈరోజు ఎక్కువ పాజిటివ్ మార్కులు నిబిల్కే యాజ్ ఏ పాజిటివ్ వచ్చింది. ఎందుకంటే తను ఆడిన గేమ్స్ కావచ్చు, తను క్రియేట్ చేసిన వరల్డ్, ఎందుకంటే ఈ వీక్ అంతా కూడా నిజంగా నిబిల్కే పాజిటివ్ అయింది అండ్ మణికంఠకు నెగిటివ్ అయింది. అలాగే సోనియాకు మంచి క్లాస్ అయితే నాగార్జున తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు అంటే కనుక ఈరోజు బ్రీఫ్గా మనం దాని గురించి చెప్తాం. nibbil అయితే మాత్రం బెలూన్ టాస్క్లో prudhvi కి గట్టి పోటీ ఇచ్చాడు. వీళ్ళు మనకు చూపించిన విధానం అయితే ఒక 15 మినిట్స్ మాత్రమే హోల్డ్ ఎవరు చేస్తారో ఆ బెలూన్కు అండ్ నిడిలు తగలకుండా ఎవరు ఉంచుతారు అన్నదానికి ఇద్దరు సేఫ్గా నిజంగా స్ట్రాంగ్గానే ఆడారు. కానీ 3 అవర్స్ అక్కడ స్టే చేసి నిజంగా prudhvi కూడా అంతసేపు ఫస్ట్ డబల్ హ్యాండ్తో పట్టుకున్నారు, అంతవరకు ఓకే. అండ్ ఇక్కడ సంచాలకుడిగా మన మణికంఠ ఉన్నాడు అండ్ అప్పటి వరకు ఓకే. కానీ తర్వాత గ్రేస్ పీరియడ్లో ఇద్దరూ మంచి టఫ్ పోటీ ఉన్నారు కాబట్టి వాళ్ళను హోల్డ్ మళ్ళీ సింగిల్ హ్యాండ్తో హోల్డ్ చేయండి అనుకున్నప్పుడు నిజంగా 3 అవర్స్ వీళ్ళు చెప్తున్న విధానాన్ని చూస్తే, ఎందుకంటే మనకు 3 అవర్స్ అయ్యారు కాబట్టి ఎంతసేపు హోల్డ్ చేశారు అన్నది ఈరోజు డిస్కషన్ పాయింట్లో తెలిసినది ఏంటంటే 3 అవర్స్ హోల్డ్ చేశారా అసలు. ఎందుకంటే మళ్ళీ దాంట్లో కామెడీగా పాటలు పాడుకుంటూ prudhvi అయితే విష్ణు గురించి ఒక పాట పాడుతూ, ఇలా nibbil ఒక కామెడీలు చెప్పుకుంటూ మళ్ళీ ఇలాంటివన్నీ జరిగాయి. కానీ nibbil లాస్ట్ మూమెంట్ వరకు కూడా గట్టి పోటీ ఇచ్చేసి స్కిప్ అయిపోయాడు. ఎందుకంటే తనకున్న హ్యాండ్ కావచ్చు లేదా బాడీ ఇంజూరీస్ వల్ల తను హోల్డ్ అయిపోయి ఎవరొకరు లాస్ట్కి ఇవ్వాలి కాబట్టి 3 అవర్స్ తర్వాత నిజంగా అంత పోటీ ఇచ్చేసి ఇక్కడ prudhvi అయితే కనుక గెలిచాడు. నిజంగా ఇక్కడ ఎందుకంటే ఈరోజు మనం చూసాం ఈ టాస్కులు కూడా తను, ఎందుకంటే ఆదిత్య ఓంని ఇమిటేట్ చేస్తూ చేసిన ఎంటర్టైన్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా తనకు పాజిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఓటింగ్ అనేది పర్సంటేజ్ పెరిగింది, అలా జరిగిందనమాట. అలా మణికంఠ మీద కూడా ఫస్ట్ లాంగ్ టైం వచ్చిన ఇదే ఉన్నాయి అలిగేషన్స్, తనే ఫ్రెండ్షిప్గా ఉంటూ మళ్ళీ యాష్మి మరియు సోనియా కూడా ఈరోజు, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో టైంలో, సీత టైంలో అలాగే జరిగింది, విష్ణు టైంలో అలాగే జరిగింది, ఈరోజు సోనియా కూడా ఆ విధంగానే తనను జీరో అనడం మాత్రం నిజంగా అది మన మణికంఠ చేసిన ఇలాంటి, ఎందుకంటే తను బిహేవ్ చేసిన పద్ధతిలోనే చాలా వరకు నాగార్జున గారు ఆ క్లాస్ పీకడం అయితే జరిగింది. ఎందుకంటే తనే అలాగే బిహేవ్ చేస్తాడు, నేను ఏం చేయాలో నాకే తెలియడం లేదంటాడు, ఇలాంటివన్నీ కూడా నిజంగా చైల్డిష్ మెంటాలిటీతో తను బిహేవ్ చేసిన విధానము, చైల్డిష్ కాదు యాజ్ ఎ గేమ్ ప్లానర్గా తను బిహేవ్ చేస్తున్నాడు అనేది కాస్త ఆడియన్స్ కూడా అలాగే ఫీల్ అవుతున్నారు. అందుకే ఎలిమినేషన్ నుంచి కూడా అతన్ని రెడ్ హ్యాండ్లో పక్కన పెట్టేశారు. అండ్ ఈరోజు మాత్రం ఎక్కువగా ఎవరెవరిని నామినేట్ చేసి అది 0 to hero అనేది, ఎందుకంటే క్రౌన్ ఎవరికి ఇచ్చారు అండ్ రెడ్ మార్క్ ఎవరు చేశారు అంటే కనుక ఫస్ట్ ఆ ప్రిజం ఏదైతే ఉందో నిజంగా ఆ వాకింగ్, ఎందుకంటే లెగ్గిన్స్ గురించి లేడీస్ అయితే ఒక సాంగ్ వేశారు, ర్యాంప్ వాక్లో పిచ్చెక్కించారు. అండ్ అదే బెస్ట్ ఎంటర్టైన్మెంట్, ప్రిజం క్లాత్ ఈ లెగ్గిన్స్ గురించి ఒక మంచి ఈ ఎంటర్టైనింగ్ యాంగిల్లో వీళ్ళందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదంతా కూడా చాలా బాగుంది. అండ్ తర్వాత ఇది ఏదైతే ఉందో 0 to hero వచ్చినప్పుడు ఫస్ట్ మణికంఠకు వచ్చింది. దాంట్లో సీతను హీరోగా, ఎందుకంటే లీడర్షిప్ క్వాలిటీస్ సీతలో బాగా కనిపిస్తున్నాయని ఆ విధంగా చేశాడు. అలా నైనిక 0, ఎందుకంటే ఫేస్ మార్కు డల్గా ఉంది ఈ మధ్యన, తను ముందు ఇచ్చిన టఫ్ కాంపిటీషన్ ఇవ్వలేదని అలా చేశాడు. అండ్ యాస్మి అయితే మాత్రం నబిల్కు హీరో, ఎందుకంటే దాని 100%, ఎందుకంటే అదే మనం చెప్పుకున్నట్టు బెలూన్ టాస్క్లో 100% ఇచ్చాడు. అండ్ నైనిక 0, తన కాన్ఫిడెన్స్ బిఫోర్ ఉన్న కాన్ఫిడెన్స్ లేదు అనేది కూడా మళ్ళీ యాష్మి కూడా సేమ్ అనింది. ఎందుకంటే మణికంఠ ఏదైతే అన్నాడో సేమ్ అలాగే అయింది. nabil మాత్రం ఇమిటేషన్లో prudhvi ని, ఎందుకంటే prudhvi కూడా తను హోల్డ్ చేసిన విధానం బెలూన్ టాస్క్లో తనకు మంచి ఒక టఫ్ కాంపిటీషన్ అయితే ఇచ్చాడు. అందుకని హీరోలాగా అందులో ఈ మధ్యన కూడా ఈ బూతులు తగ్గించేసి స్ట్రాంగ్ ఆడుతున్నాడు అనేది nabil. మనీ గురించి జీరో, ఎందుకంటే నీవు దగ్గర వాళ్ళనే నామినేట్ చేస్తున్నావు ఎందుకు అనే దాని గురించి ఆల్రెడీ బిఫోర్ మనం ఎక్స్ప్లెయిన్ చేసినట్టే, ఎందుకంటే తనకు తప్పులు దూరం వాళ్ళకంటే దగ్గర తనతో ఫ్రెండ్షిప్ ఉండే వాళ్ళకే ఎక్కువగా నామినేట్ చేస్తుంటాడు అనేది. ఆదిత్య ఓం nikhil గురించి, nikhil కూడా ఎక్సలెంట్గా ఆడుతున్నాడు అండ్ హీరో మెటీరియల్ అన్నట్టు తనకు ఒక క్రౌన్ ఇచ్చాడు. ఇలా ఆదిత్య అయితే మనీని జీరో చేశాడు, తను కూడా టీం ప్లేయర్గా చూడలేదు, ఎందుకంటే సోలో ప్లేయర్గానే ఉన్నాడు అన్నట్టు. అలాగే నైనిక ఇంకా సీతను హీరోగా, సీత ఎందుకంటే ప్రతిదీ స్ట్రాంగ్గా ఆడుతుంది, ఎమోషన్ అయినప్పుడు ఎమోషన్ అవుతుంది కానీ ఆటలో మాత్రం తను 100% ఇస్తుంది అనేది నైనిక. తర్వాత మణిని నిజంగా అందరూ మణిని జీరో చేశాడు. తనకు టాస్క్ గురించి నిజంగా సెక్రెట్ చేయడము ఇవన్నీ కూడా నచ్చలేదు అని. ప్రేరణ కూడా నబిల్ని హీరో చేసింది, ఓవరాల్ లీడర్షిప్ మంచిగా ఉంటాడు హ్యూమను అన్నట్టు ప్రేరణ అయితే ఒకటిచ్చింది. అలాగే nikhil ను జీరో. nikhil ఏంటంటే ఆ వైల్డ్ కార్డు ఎంట్రీ గురించి తనను మిస్గైడెన్స్ చేసి, ఎందుకంటే మనము వైల్డ్ కార్డు గురించి nikhil తో ప్రేరణ ఏ విధంగా డిస్కస్ చేసిందంటే, nikhil ఏమన్నాడు ఫస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో దీంట్లో the strong person ఉంచాలనుకున్నప్పుడు నిబిల్ను తను ఎలిమినేట్ చేయడము, బయటికి పంపించడానికి, అంటే ఆ టాస్క్ ఆడకుండా చేయడం అనేది నిజంగా చాలా బాగాలేదు అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో తను nikhil ను చేసింది. అలాగే ప్రేరణ ఇది. తర్వాత సోనియా అండ్ prudhvi వచ్చినప్పుడు prudhvi ని హీరో చేసి తను బెలూన్ టాస్క్లో బాగా ఆడాడు. తర్వాత సోనియా మనీ గురించి సేమ్ డిస్కషన్, జీరో, నువ్వు దగ్గర ఉన్న వాళ్ళను నిన్ను నమ్మడానికి లేదు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలోనే. అండ్ సీత అయితే నబిల్ను అండ్ nikhil ను జీరో, ఎందుకంటే nikhilతో సీతకు ఉన్న కాన్వర్జేషన్ ఏదైతే ఉందో వైల్డ్ టాస్క్, ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వీళ్ళు రాకుండా చేద్దాము అని తనైతే డిస్కస్ చేశాడు. కానీ తన కన్ఫ్యూజ్ చేసి మళ్ళీ తర్వాత తన గ్రూప్లో ఉన్న నిబిల్ను తప్పియడంలో ఎంతవరకు తను గేమ్ ప్లాన్ ఆడుతున్నాడు లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడా అనేది మాత్రం చాలా వరకు డిస్కషన్ అయితే దీని మీదనే నడిచింది. అలాగే prudhvi లో అయితే nabil నాకు నిజంగా నబిల్లో హ్యూమన్గా ఉంటాడు, అలాగే గేమ్స్ కూడా బాగా ఆడుతున్నాడు అనేది కూడా ఈ వీక్లో నబిల్కున్న పాజిటివిటీ వచ్చేసింది. అండ్ మణికంఠ గురించి జీవో సెల్ఫ్ సాక్రిఫికేషన్ అని, ఎందుకంటే తను అంతవరకు మేము జీరోగా నువ్వు బాగలేవు బాగలేవు ఇలా సెల్ఫ్ సాక్రిఫై చేయాలనుకున్నప్పుడు మనీ ప్రవర్తించిన విధానం, ఎందుకంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ వల్లనే నేను సాక్రిఫై చేయాల్సిందని చెప్పాల్సి వచ్చింది, ఇక్కడనేమో నేను సాక్రిఫై చేస్తున్నాను క్లాన్ కోసం అని ఇలా రెండు నాలుకల ధోరణిలో ఉన్నాడు అని prudhvi అయితే ఒక ఎలిగేషన్ చేశాడు. సేమ్ అందరికీ అదే పాయింట్ ఆఫ్ వ్యూలో తను. తర్వాత సోనియాకు నామినేషన్ యాష్మి గురించి చెప్పడం ఇవన్నీ కూడా అది ఒక డిస్కషన్ అయితే నడిచింది. యాష్మి అండ్ గురించి సోనియా గురించి వీళ్ళిద్దరు డిస్కస్ చేసుకున్నారు. అండ్ విష్ణు ప్రేరణను హీరోగా, ఎందుకంటే చీఫ్ క్వాలిటీస్ తనలో కనిపిస్తున్నాయి అనేది, అలాగే సోనియాను జీరో, ఎందుకంటే గేమ్ సరిగా ఆడడం లేదు, ఎందుకంటే సోనియా విష్ణుకు బిఫోర్ జరిగిన గేమ్స్లో కూడా వాళ్ళని అడ్డం పెట్టిందనే కాన్సెప్ట్లోనే తనను ఒక ఎలిగేషన్ అయితే చేసింది. అలాగే ఇక్కడ ఏంటంటే సోనియా అండ్ ప్రేరణ, ఎందుకంటే విష్ణుకు ఆల్రెడీ బిఫోర్ తను ఏదో చిన్న కామెడీగా మీ ఇద్దరి మధ్యన ఏదో ఉందంటే అడల్ట్ కామెడీ చేస్తున్నావని ఒక విధమైన క్లాస్ అయితే పీకింది. కానీ ఈరోజు ప్రేరణను అన్న విధానంలో నాగార్జున గారు సోనియాకైతే ఒక క్లాస్ పీకాడు. ఎందుకంటే నువ్వు కూడా ఆడల గురించి ఇలాగే మాట్లాడు, నీవు తట్టుకోలేనప్పుడు మిగతా వాళ్ళను కూడా అనకూడదు అన్నది మాత్రం నిజంగా ఒక విధమైన, ఎందుకంటే ఒకరిని గురించి నువ్వు ఆ విషయంలో అడల్ట్ గురించి చర్చించినప్పుడు నువ్వు ప్రేరణ ఎలా అన్నావు అనేది ఒక మంచి క్లాస్ అయితే పీకాడు. దాని గురించి తను డిస్కస్ చేయడము, మళ్ళీ prudhvi అండ్ nikhil ని అడగడము, ఇవన్నీ కూడా, ఎందుకంటే ఈరోజు nikhil కి కూడా చాలా క్లాసెస్, ఎందుకంటే తను నిజంగా ముగ్గురితో ఆడుతున్నాడా లేకపోతే తను ఓన్ గేమ్ ఆడుతున్నాడా అనేది ఒక క్లారిటీ అయితే తీసుకున్నాడు. అండ్ తర్వాత యాష్మిని మనీని బాయ్లాగా ఫీల్ అవుతున్నావా అని ఒకటైతే ఒక మాట అనింది కదా, అక్కడ మనీని ఫీల్ అయిపోయి తను మైకు పడేయడము, ఆ దాని గురించి కూడా నాగార్జున క్లాస్ పీకాడు. ఎందుకంటే నువ్వు మనీ, నువ్వు ఈ ఫోన్లు పడేయడాలు, జిప్ అనడాలు ఇవన్నీ కాదు, నువ్వు ఆర్గ్యూ చేస్తే చెయ్యి, అంతేగాని మైకులు పడేయొద్దు, ఇది బిగ్ బాస్ లో ఇలాంటివి చెల్లవు అన్నట్టు ఒక క్లాస్ అయితే పీకాడు. దాని తర్వాత యాష్మి గురించి అది కూడా సోనియాను సీత డిస్కషన్, nikhil గురించి ఆ గ్యాప్ టైంలో వీళ్ళిద్దరు మళ్ళీ డిస్కస్ చేస్తే మళ్ళీ ఈ మాత్రం దానికి మళ్ళీ గొడవ పడుతున్నారా అనేది ఒకటి. మళ్ళీ nikhil అయితే లాస్ట్ nikhil prudhvi ని హీరోగా బాగా చేశాడు అనేది అనడము, మనీ గురించి జీరో, ఎందుకంటే తన థాట్స్ ఫ్లిప్ అవుతుంటాయి ఇలా, ఎందుకంటే ఓవర్ థింకింగ్ ఉండడం అంటే మళ్ళీ మనీ నాగార్జున గారు కూడా nikhil గురించి కూడా అదే అన్నాడు, నేను సరి చేసుకుంటానని అలా చెప్పడం జరిగింది. ఎలిమినేషన్లో సేమ్ వాళ్ళు ఏదైతే ఫోమ్ కొట్టారో ఆ ఫోమ్ ప్లేట్స్ ఏదైతే తీసుకున్నారో ఆ ఫోమ్ ప్లేట్స్ వచ్చినప్పుడు సేఫ్ సేఫ్ అనేది ఒకటి. ఈరోజు nabhil మాత్రం సేఫ్ అయ్యాడు, మిగతా వాళ్ళందరూ ఎవరెవరు ఎలిమినేషన్లో ఉన్నారంటే అండ్ మణికంఠ, prudhvi, సోనియా అండ్ ఆదిత్య వీళ్ళందరూ ఎలిమినేషన్లో రేపు ఎవరు అవుతారు అనేది మనం డిస్కస్ చేద్దాము. ఈరోజు మాత్రం గేమ్లో నిజంగా మణికంఠకైతే ఒక మంచి క్లాసెస్ ఇవన్నీ పడ్డాయి. అండ్ సోనియాకు వీళ్ళ విష్ణుప్రియకు కూడా నువ్వు ఇట్లా మనీని ఇట్లా అవమానించావు, nikhil ను కూడా కాంచన స్టైల్లో ఉన్నావని అవమానించడం కూడా తప్పే అన్నట్టు నిజంగా మంచి మంచి క్లాస్ పీకి మధ్యన కామెడీ కూడా ఇలాగే అయ్యింది. అండ్ తర్వాత లాస్ట్న దీని గురించి డిస్కస్ చేసేటప్పుడు నిబిల్కు మాత్రం ఆడియన్స్ నుంచి మంచి అప్లాజ్ అయితే వచ్చింది. ఎందుకంటే తను ఆదిత్య గురించి ఇమిటేట్ చేయడము, తర్వాత గేమ్స్ కూడా బాగా ఆడడము, ఇవన్నీ ఈ వీక్లో nibbil బెస్ట్ పర్ఫార్మర్గా అయ్యింది. ఇది మన రివ్యూ. అండ్ ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. This is Krishna Teja.